అందరికీ నమస్కారం అండి. ఓం Gam ganapathiye namah. ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. ప్రతి నెల సంకష్టహర చతుర్ధి వస్తుందండి. దీనినే సంకటహర చతుర్ధి అని కూడా అంటాము. కష్టాలను పోగొట్టి సమస్యల నుండి బయటపడేసే చతుర్థి కూడా. చతుర్థి తిథి వినాయకుడికి పూజ చేసే తిథులలో అతి ముఖ్యమైనదండి. ప్రతి నెలలో రెండు చతుర్థులు వస్తూ ఉంటాయి. ఒక నెలలోని శుక్లపక్షంలో వచ్చే చవితిని వరద చతుర్థి అని పిలుస్తామండి. పౌర్ణమి తర్వాత మూడు నాలుగు రోజులకు వచ్చే చవితి తిథిని సంకష్టహర చతుర్థి అని పిలుస్తూ ఉంటాము. ప్రతి నెల పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి తిథి రోజున సంకష్టహర చతుర్థి పూజ చేసుకోవాలి. ప్రతి మనిషికి ఏదో ఒక సమస్య ఉండనే ఉంటుంది. సమస్య లేని మనిషంటూ ఈ భూమి మీద ఎవరూ ఉండరండి. ప్రతి జీవికి తన జీవన మనుగడ కోసం జరిగే పోరాటంలో సమస్యలనేవి తప్పవు. అయితే ఈ సమస్యలనేవి ఒక్క దాని తర్వాత ఒకటి అలా వరుసగా వస్తూ ఆ సమస్యల నుండి మనం బయటపడలేకపోతున్నాము అనే పరిస్థితులలో ఉన్నట్టయితే కనుక విఘ్నాలను లేదా సంకటాలను తొలగించే గణపతికి ఆరాధన చేస్తే మన జీవితంలో వరుసగా వచ్చే సమస్యల నుండి మనం బయటపడవచ్చు. వివాహం జరగడం ఆలస్యం కావడం, ఆర్థిక ఇబ్బందులు, సంతానం కలగకపోవడం, ఉద్యోగం లభించకపోవడం, వృత్తి వ్యాపార రంగాలలో ఎదుగుదల లేకపోవడం, పిల్లలు చదువులో రాణించకపోవడం, ఆరోగ్యం బాగా లేకపోవడం, ఇలా ఎన్నో రకాల సమస్యలు. ఒక్కొక్కరికి ఒక్కో రకమైన సమస్య ఉంటూనే ఉంటుంది. ఇలాంటి రకరకాల సమస్యలతో బాధపడే వారికి ఉపశమనాన్ని ఇచ్చి ఈ బాధలనన్నింటినీ దూరం చేసే ఏకైక మంత్రం సంకటహర చతుర్థి వ్రతం. ఆ గణపయ్యకు సంకటహర చతుర్థి నాడు ఆరాధన చేసి మనం బాధపడే సమస్యల నుండి విముక్తి పొందవచ్చండి. మీరు కూడా గణపతికి పూజ చేయండి, సంతోషంగా ఉండండి. వైశాఖ మాసంలో మే నెలలో సంకటహర చతుర్థి ఎప్పుడు వచ్చింది, పూజ ఎలా చేయాలి, అలాగే ఆర్థికంగా బాధపడుతున్నామండి అనుకునే వాళ్ళు శుక్రవారం సంకటహర చతుర్థి వచ్చిందండి. మహాలక్ష్మి అమ్మవారికి ప్రీతికరమైన రోజు శుక్రవారము సంకటహర చతుర్థి రావడం వలన ఆర్థిక సమస్యలు తొలగించుకోవడానికి ఏ పరిహారం చేసుకోవాలి ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కొత్తగా ఎవరైనా ఛానల్ను చూస్తున్నట్టయితే మీకు గనక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరవకుండా బెల్ బటన్ నొక్కి పెట్టండి ఫ్రెండ్స్. వైశాఖ మాసంలో వచ్చిన సంకటహర చతుర్థి చాలా విశిష్టమైనది. ఎందుకంటే మే నెలలోని వైశాఖ మాసంలో వచ్చిన సంకటహర చతుర్థి శుక్రవారంతో కలిసి వచ్చిందండి. శుక్రవారము మహాలక్ష్మి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన రోజు. శుక్ర భగవానుడికి కూడా ప్రీతికరమైన రోజు. లక్ష్మీ గణపతిగా చక్కగా గణపతిని పూజ చేసుకోవచ్చు.
సంకటహర చతుర్థి ఎప్పుడు వచ్చిందంటే మే పదహారు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం వచ్చిందండి. సంకటహర చతుర్థి పూజ సాయంత్రం వేళ చేసుకుంటాము. మనం ఏదైనా ప్రారంభించాలంటే బీదవాడైనా ధనికుడైనా ఎవరైనా సకల మానవాళి ఆ విఘ్నేశ్వరుని ఆరాధించాల్సిందే. గణపతి అనుగ్రహం ఉంటే సకల దేవతల అనుగ్రహం ఉంటుందండి. నవగ్రహాల అనుగ్రహం కూడా మన మీద ఉంటుంది. ఇంతటి విశిష్టమైన సంకటహర చతుర్థి వ్రతము అస్సలు మిస్ అవ్వకండి. ప్రతి ఒక్కరూ ఆ గణపతిని ఆరాధన చేయడానికి ప్రయత్నించండి. గణపయ్య కృపకు పాత్రులు కండి. ఇక పూజా విషయానికి వస్తే మనము స్వామివారిని ప్రత్యేక పీఠం మీద పెట్టి పూజించవచ్చు, లేదంటే మన నిత్య పూజా మందిరంలో కూడా పూజ చేసుకోవచ్చండి. ఎన్ని గణపతులున్నా స్వామివారిని పసుపు గణపతిగా ఆరాధన చేస్తే స్వామివారికి చాలా ఇష్టమట. స్వామివారిని విగ్రహం ఉంటే చక్కగా అభిషేకం చేసుకొని తుడిచి పసుపు, కుంకుమ, గంధం బొట్లు పెట్టి స్వామివారికి బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలండి. అలాగే స్వామివారికి గరిక అంటే చాలా ఇష్టం. స్వామివారికి గరిక సమర్పిస్తే ఎంతో ఇష్టపడతాడు. ప్రతి నెల సంకష్టహర చతుర్థి వ్రతంలో స్వామివారికి ఒక నామం, ఒక పీఠం పేరు ఉంటుందండి. అయితే వైశాఖ మాసంలో వచ్చే సంకష్టహర చతుర్థి నాడు స్వామివారికి పీఠం పేరు శ్రీచక్ర పీఠం. శుక్రవారం అమ్మవారికి శ్రీచక్ర పీఠం పేరుతో స్వామివారికి వచ్చిందండి. శుక్రవారము మహాలక్ష్మి అమ్మవారు స్వామివారు చాలా చక్కని రోజు, ఎంతో విశిష్టమైన రోజు. ఇక స్వామివారికి ముడుపు కట్టుకోవాలంటే ఉదయం వేళ ముడుపు కట్టుకోవచ్చండి. అలా కుదరలేదు అంటే సాయంత్రం వేళ కూడా స్వామివారికి ముడుపు కట్టుకొని ఆ ముడుపులో మూడు గుప్పెళ్ళ బియ్యం వేసుకొని తమలపాకు, ఆకు, వక్క పదకొండు రూపాయలు కానీ, ఇరవై ఒక్క రూపాయి కానీ, లేదంటే యాభై ఒక్క రూపాయి కానీ, నూట ఒక్క రూపాయి కానీ వేసుకొని ఆ ముడుపును మన కోరిక చెప్పుతూ స్వామివారికి ముడుపును ఉదయాన్నే కట్టుకోవాలండి. మేము ముడుపు కట్టలేమండి అనుకుంటే స్వామివారికి మనసులో గట్టిగా సంకల్పం చేసినా చాలండి, స్వామివారు మన కోరికను తప్పక నెరవేరుస్తారు. మనము ముడుపు కడితేనే స్వామివారు మన కోరిక వింటారు అనుకోవడము ఏమీ లేదండి. మన మనసులోని కోరికను స్వామివారికి నివేదిస్తే చాలండి. వైశాఖ మాసంలో స్వామివారిని చనక్ర ఏకదంత గణపతి నామంతో పూజించాలండి. స్వామివారికి అష్టోత్తర శతనామావళి చదువుకోవడం ఎంతో మంచిది. స్వామివారి అష్టోత్తర శతనామావళి చదువుతున్నప్పుడు చనక్ర ఏకదంత గణపతి నమో నమః అని కూడా చదవాలండి. ఇంకా స్వామివారికి కుడుములు, ఉండ్రాళ్ళు, పాయసము, బెల్లం ముక్క, పాలు, పంచదార, తేనె నివేదన చేయవచ్చు. వీటిలో ఏ ఉన్నా పర్వాలేదండి. ఇంకా శుక్రవారం రోజున కనుక లక్ష్మీ అమ్మవారికి చక్కగా అలంకరణ చేసి పరమన్నం నైవేద్యంగా సమర్పించాలి. అమ్మవారికి సంకష్ట చతుర్థి శుక్రవారము వచ్చినందున ఆ మహాలక్ష్మి అమ్మవారి కృప మనపై ఉండాలని అమ్మకు దండం పెట్టుకోవాలి. దీపం వెలిగించి ధూపం, హారతి, అష్టోత్తర శతనామావళి, ఇంకా సంకష్ట చతుర్థి వ్రత కథ కూడా ఉంటుందండి. మేము వ్రతం చేస్తున్నాము అనుకుంటే సంకష్టహర చతుర్థి వ్రత కథ చదువుకోవాలి. మేము వ్రతం చేయట్లేదండి, కేవలం పూజ మాత్రమే చేసుకుంటున్నాము అనుకునేవారు సంకష్టహర చతుర్థి వ్రత కథ చదవనవసరం లేదండి. స్వామివారి అష్టోత్తర శతనామావళి చదువుకుంటే సరిపోతుంది. అయితే శుక్రవారము సంకష్టహర చతుర్థి వచ్చింది కనుక ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళు నిలదొక్కుకోవడానికి, దారిద్ర్య బాధలు తొలగిపోవడానికి శుక్రవారం ఉదయము ఒక పరిహారం చేస్తే చాలా మంచిదండి. శుక్రవారం రోజున మూడు సార్లు శుక్రహోర అనే సమయాలు ఉంటాయండి. అవి ఉదయం ఆరు నుంచి ఏడు గంటల వరకు, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు గంటల వరకు, ఇంకా రాత్రి వేళలో ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు ఈ శుక్రహోర అనే గడియలు ఉంటాయండి. ఈ పరిహారానికి మన సమీపంలో ఉన్న దేవాలయంలో రావి చెట్టు ఉందో లేదో ముందు రోజే చూసుకోవాలండి. ఆ రావి చెట్టు దగ్గర గణపతి కూడా ఉన్నాడో లేదో చూసుకోవాలి. అలాగే ముందు రోజే గణపతికి కావలసిన ఆకు, వక్క, అరటిపళ్ళు, బెల్లం ముక్క, పదకొండు దీపాలతో ఆ స్వామివారిని రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. మాకు ఉదయాన్నే గుడికి వెళ్లడం కుదరదు అనుకున్న వాళ్ళు ఇంటిలోనైనా ఆరు నుంచి ఏడు గంటల లోపు రేపేనండి శుక్రవారం రోజు ఈ పరిహారం తప్పకుండా చేయండి. స్వామివారిని పసుపుతో గణపతిని చేసుకొని పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, బెల్లం ముక్క నైవేద్యం పెట్టి స్వామివారి విగ్రహం ఉంటే అభిషేకం చేయొచ్చండి. లేదంటే పసుపు గణపతిపై నీళ్లు చిలకరించి స్వామివారికి గరిక సమర్పించి పదకొండు దీపాలు స్వామివారికి వెలిగించాలండి. లేదంటే పదకొండు జ్యోతులు ఒకే పెద్ద ప్రమిదలో కూడా వెలిగించుకోవచ్చు. ఒక్కొక్క దీపం వెలిగిస్తూ ఒక్కొక్క ప్రదక్షిణం చేసుకోవాలండి. అలా పదకొండు జ్యోతులు వెలిగించి పదకొండు ప్రదక్షిణలు చేయాలి. ఆ ప్రదక్షిణ అనంతరం మన కోరిక స్వామివారికి విన్నవించుకోవాలి. స్వామి, మేము ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాము, మాకు వచ్చిన సంపాదన మేము సక్రమంగా ఖర్చు పెట్టుకోవాలి, ఎలాంటి అప్పుల బాధలు లేకుండా చేయి తండ్రి అని స్వామివారికి మొక్కుకొని ఒక కొబ్బరికాయ కొట్టి ధూపం వేసి స్వామివారికి దండం పెట్టుకోవాలి. ఈ పరిహారము గుల్లోని రావి చెట్టు కింద ఉన్న గణపతికి ఆరాధన చేస్తే చాలా మంచిదండి. ఇలా కుదరదు అంటే ఇంట్లో చేసుకున్నా పర్వాలేదు, స్వామివారి అనుగ్రహం మనకు తప్పక కలుగుతుందండి. ఇదండి శుక్రవారము సంకటహర చతుర్థి మే పదహారో తారీఖు అంటే రేపేనండి. ఈ పరిహారము తప్పకుండా చేయండి. ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు ఆర్థిక సమస్యల నుండి విముక్తి పొందండి. ఆ స్వామివారి కరుణ మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఓం Gam ganapathiye namah. మీకు గనక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరవకుండా బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే నేను చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. ఉంటానండి. Thank you for watching.